అండి. తర్వాత ఎవరైతే దుష్ట శిక్షణ అంటే దుర్మార్గం చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ నేను ధర్మాన్ని కాపాడడానికి, ధర్మాన్ని స్థాపన చేయడానికి అవతారం ఎత్తుతాను అని చెప్పి మరి ఇంత చక్కగా కర్మ సిద్ధాంతం గురించి, కర్మ సిద్ధాంతం బాగా ఇంపార్టెంట్ అండి. ధ్యానము, జ్ఞానము అన్నింటికంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది మన కర్మ గురించి, మన కర్మ సిద్ధాంతం గురించి. ఇప్పుడు మనకు తల్లి మంచిగా లేదనుకోండి, తల్లి మంచిగా లేకపోతే ఏం చేస్తాం? తుక్కు తుక్కు తిడతాం. ఎట్లా అంటే అట్లా తిడతాం, నువ్వు తల్లి వేనా, ఏ గిట్లే చూస్తావా, గట్లే చూస్తావా, గాల తల్లి గిట్లే అంటే ఆ తల్లి అలా ఉండడానికి కారణం ఏంటిదో మనం తెలుసుకోవాలి. అంటే ఆమె జీవితంలో వాళ్ళ తండ్రి కానీ తల్లి కానీ అలాంటి భావాలతో పెంచడం వల్ల వాళ్ళకు అవే భావాలు రావడం వల్ల వాళ్ళు కూడా మనల్ని అలాగే పెంచే స్థితి ఇలా వస్తుందని చెప్తున్నాడు గీతలో. కానీ ఎవరిని కూడా మనం ఎలాంటి వాళ్ళనైనా మనమే తెచ్చుకుంటున్నాం కాబట్టి సత్యం తెలుసుకోవాలి మనం. ఇక్కడ మనకి ఇంకో శ్లోకంలో ఇంకా ముఖ్యమైన విషయాలు ఏం చెప్తుందంటే, ఏవం బుద్ధేహ పరం బుద్ధ్వా సంస్థాభ్యాత్మాన అంటే సంస్థాభ్య ఆత్మానం ఆత్మన జహి శత్రుం మహాబహో కామరూపం దురాసదం. అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే, ఓ అర్జున, బుద్ధి కన్నా అతీతమైనది ఆత్మ. అంటే శరీరం కంటే గొప్పది మనస్సు, మనస్సు కంటే గొప్పది బుద్ధి, బుద్ధి కంటే గొప్పది ఆత్మ. ఇవి వీటిని తెలుసుకొని బుద్ధి ద్వారా మనస్సును వశపరుచుకొని జయించడానికి నువ్వు కష్టపడు. తర్వాత కామం అనే శత్రువుని జయింపజేయు. అంటే ఇక్కడ మనకేం చెప్తుండంటే, మనం ఏం చేస్తామంటే ఆత్మని మర్చిపోయి కోరికల మీద అంటే మనసు ప్రభావంతో జీవిస్తున్నాము. కానీ ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలా. కామం అనే శత్రువు, శత్రువు అని చెప్తున్నాడు చూడండి భగవద్గీతలో. కామం అనేది ఏంటిది? ఒక శత్రువు. ఆ శత్రువుని జయించు. కామం అంటే కోరికలండి. కామం అంటే మనకు అర్హత లేకున్నా పెద్ద పెద్ద కోరికలు కోరుతాం కదా. ఆ కోరికల వల్ల ఏమైతుంది? మన భార్యాభర్తల మధ్యలో ఇంటిలో గొడవలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ కామం అనే శత్రువుని, నీ లోపలున్న కామం అనే శత్రువుని జయించాలంటే ఏం చేయాలా? బుద్ధిని వికసింపజేసుకోవాలా, ఆత్మకి దగ్గరవ్వాలా అని చక్కగా వివరిస్తున్నాడు. అందుకని ఇప్పుడు మనకు భగవద్గీతలో కూడా ఇక్కడ ఏం చెప్తుందంటే, చెవులు మనకు ఎందుకున్నాయంటే మనం అన్నీ ఇవి పెట్టుకోవడానికి కాదు, జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, సుజ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని, ఇన్ని ఉంటాయండి రకాలు. జ్ఞానము, బ్రహ్మజ్ఞానము, విజ్ఞానము, సుజ్ఞానము, ఇవన్నీ మన చెవులో వేసుకోవడానికి మనకి రెండు చెవులు ఇచ్చిండు అని చక్కగా గీతలో వివరిస్తున్నాడు.
అందుకని మీకు చేతులు కూడా ఎందుకున్నాయంటే కడియాలు, గాజులు, వెండి బంగారం వేసుకోవడానికి కాదు. ఈ చేతి ఎందుకు ఇచ్చానంటే దానాలు చేయడానికి.
अभी निकले हम।
ఎంత చక్కగా చేతుల గురించి, అవయవాల గురించి కూడా గీతలో వివరించిందండి. అంటే నీ శరీరంలో ఉన్న ఒక్కొక్క అవయము దేని దేనికి ఉపయోగపడతాయో కూడా చక్కగా వివరించి చెప్పింది. అందుకనే మనం ఏం చేస్తామంటే మనమే ధ్యాస. ఒకసారి ఒక అతను ఏం చేసిండంటే, ఒక అమ్మాయి తండ్రితో గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళి నేను రేపటి నుంచి నేను గుడికి రాను నాన్న అని కోపంకి వచ్చిందంట చిన్న అమ్మాయి. ఎందుకు బిడ్డ అంత కోపం వస్తున్నవి, దేవాలయం అంత కోపం వస్తుంది అని అడిగినప్పుడు అమ్మాయి చెప్పిందంట, అసలు ఈ గుడికి వస్తే ఎవరన్నా దేవుణ్ణి మొక్కుతున్నారా? ఒకళ్ళేమో ఫోన్ పట్టుకొని కూర్చున్నారు, ఒకళ్ళేమో ముచ్చట్లు పెడుతున్నారు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు విపరీతంగా వాళ్ళ లోకంలో వాళ్ళే ఉన్నారు, కానీ ఎవరు కూడా దేవుణ్ణి మొక్కట్లేదు. మరి ఈమె చేసింది ఏంది? ఇక్కడ అందరినీ చూస్తున్నది. తండ్రి ఏం చేసిండంటే, నువ్వు ఒక ఒక పని చేస్తావా, ఒక గిలాసలో వాటర్ ఇచ్చిండు, నీళ్ళిచ్చి ఆ నీటి ఒక్క చుక్క కూడా కింద పడకుండా నువ్వు గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి రా అని చెప్పిండు. నిండుగా నీళ్ళు ఇచ్చిండు గిలాసలో, నీళ్ళ చుక్క ఒకటి కూడా కింద పడద్దు, అంత శ్రద్ధతో గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసిరా అని చెప్పిండు. ఆ అమ్మాయి అప్పుడు ఆ నీళ్ళ గిలాసలో నుంచి నీళ్లు పడకుండా చూసుకోవాలి కదా, మరి పక్కోళ్ళని చూస్తుంది. అప్పుడు చక్కగా నీళ్ళన్నింటినీ చూసుకుంటా గిలాసుని పట్టుకుంటూ మెల్లిగా ఐదు ప్రదక్షిణలు కంప్లీట్ చేసి, ఇదిగో ఒక్క నీళ్ళ చుక్క కూడా కింద పడగొట్టలే అని చెప్పి తండ్రి దగ్గరికి వస్తుంది. అప్పుడు అడుగుతాడు, మరి ఈ పక్కోళ్ళు ఏం చేసిండ్లు, ఆ పక్కోళ్ళు ఏం చేసిండ్లు, ఎదురు ఎదురుగా నీకు ఎదురుగా ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఏమేం చేసిండ్లో తెలుసా ఇప్పుడు నీకు అని అడుగుతాడు. నాకెట్లా తెలుస్తుంది అని అంటది. ఎందుకు తెలియదు, ఇందాక తెలిసినప్పుడు ఇప్పుడు ఎందుకు తెలియదు అంటే, ఇందాక నేను అందరినీ చూసినా కాబట్టి తెలిసింది, ఇప్పుడు నేను ఎవరిని చూడకుండా నా ధ్యాస మొత్తం ఈ నీళ్లు కింద వడగొట్టకుండా తిరగమన్నావు కదా, ఆ నీళ్ళ మిన్నే నా ధ్యాస ఉంది కాబట్టి నాకెవ్వరూ కనిపించలేరు, ఎవరు ఏం చేస్తున్నారో అసలే కనిపించలేరు, కాబట్టి నా ఎవరు ఏం చేసిండ్లో నాకు తెలియదు అన్నాడు. చూసినావా బిడ్డ, నీ ధ్యాస నీ దగ్గర ఉంటే ఎవరేం చేస్తున్నారో నీకు కనిపించదు, ఎవరేం చేసుకుంటే నీకెందుకు, గుడికి నువ్వెందుకు వచ్చినావో ఆ పని చెయ్యు, అందుకే నీ ధ్యాస అంతా పరమాత్మ మీద నిలుపు అన్నాడు. మనమేం చేస్తున్నాం, మన ఇంట్లో కూడా మన ఇంటి ధ్యాస తక్క, పక్కింటోడు పొద్దున పొద్దున తాళం వేసి ఎటు వేయండు, పొద్దు రాత్రి అయితే ఉండే ఇలా చెప్తాం మళ్ళా, అరే రాత్రి అయితే ఉండే, పొద్దున మనం మబ్బున లేచేసరికి తాళం ఉంది, ఎటువేండ్లు అంటే మన ధ్యాస కూడా ఎక్కడుందండి?
పొద్దున
మన మీద లేదు, పక్కింటోళ్ళ మీద ఎదిరింటోళ్ళ మీద ఉన్నప్పుడు ఏమైతే అంటే మనం ఇంకా పరమాత్మకి దూరం అవుతామండి. ఆమె గుడి గురించే చెప్తుంది, మనం జీవితం గురించి తెలుసుకోవాల. అందుకనే మన జీవితంలో జరుగుతున్న ఆటంకాలకి, అనర్థాలకి, రోగాలకి మనశ్శాంతి లేకుండా కావడానికి కారణం మనమే, మనమే, మనమే. అందుకనే మనం పక్కోళ్ళ జీవితంలో ఏలు పెట్టద్దు, కాలు పెట్టద్దు,
నోరు పెట్టద్దు,
నోరు పెట్టద్దు, కాలు పెట్టద్దు, ఏలు పెట్టద్దు, నోరు పెట్టద్దు. వాళ్ళు ఎట్లా ఉన్నా సరే గట్టిగా నిర్ణయం తీసుకోవాలి మనం. అర్థమైందా?
ఓకే మేడం, ఈరోజు
ఈరోజు అంతే చేద్దామంటే ఇది ఆరాలో ఉన్నాం మనం. రాజారాం, ఇక్కడ మనం జ్ఞానం నేర్చుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఒక ఆరా ఉంటుంది, ఒక అద్భుతమైన మనకు ఒక శక్తివంతమైన ఆరా ఉంటుందండి జ్ఞానం జరిగే చోట. ఈ ఆరాలో ఓకే అంటాం, ఇంటికి పోయినాక ఇంటికి పోయినాక పొల్యూషన్ ఆరా ఉంటుంది. అప్పుడు ఏమైతే అంటే మేడం చెప్పింది గుర్తే రాదు. అప్పుడు ఏమైపోతా అంటే ఇలా వేద్దామన్నది రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే, అదంతా వేస్ట్ అవుతుంది. అందుకనే ఫస్ట్ మనం మనసు శుద్ధి అయితే తప్పకుండా చేయగలుగుతామండి. మనసు శుద్ధి లేకపోతే మనం ఏమంటే ఏమి చేయలేం. ఇప్పుడు చెప్పే ప్రతి విషయము భగవద్గీత విషయాలేనండి. ఎందుకంటే భగవద్గీతలో ఇంత చిన్న చిన్న విషయాలు కూడా మనల్ని పాపం అండి. ఇంకొక విషయం చూడండి, ఇంకొక శ్లోకం ఏం చెప్తుందంటే, మీరు ఎక్కడైతే బయట విషయాలు వింటారో, ఒక్క నిమిషం అండి, మీరు మాట్లాడుతున్నారు అప్పటి నుంచి,
కాదు మేడం, ఫోన్స్ వస్తున్నాయి వాళ్ళ ఆయన.
ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చినాక ఏమవుతుంది, ఇంటికాడ తిట్లు వస్తాయి. వినండి ఫస్ట్ ఒక్క నిమిషం. ఇక్కడ ఆ ఫోను ఓకే మాట్లాడండి కొంచెం అటు పోయి,
రమ్మంటారు.
దయచేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇలా మనం రిక్వెస్ట్ చేస్తే, మనం దయచేసి అంటే వాళ్ళు ఓకే అంటారండి.
ఓకే.
ఓకే అంటారు. పోయినాక వాళ్ళు బాగా తిట్టిండ్రు అనుకోండి, అదానికి కూడా ఓకే. ఎందుకంటే ఇక్కడ మనం ఆత్మజ్ఞానం నేర్చుకున్నప్పుడు మనకు ఎటువంటి ఆటంకాలు రావండి. ఒకవేళ వాళ్ళు తిట్టారనుకోండి, అయినా సరే ఏమైతే మా ఆయననే కదా తిట్టిండు, తిట్టుకొని. ఎందుకంటే ఈ జ్ఞానము మీకు ఎప్పుడు అంటే మరి వేరే క్లాస్లో మీరు అటెండ్ అవుతారచ్చు, కానీ ఇది దొరుకుతుందని గ్యారంటీ లేదండి.
లేకపోతే మనం ఫిక్స్ అయిపోవాలి, వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి. కానీ మీ వల్ల ఇంకొకళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా వెళ్ళిపోదామా, సరే వెళ్ళిపోదాం, కూర్చుందామా, సరే కూర్చుందాం. ఈ రెండే నిర్ణయాలు తీసుకోవాలి, ఏం మాట్లాడకుండా రెండు తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక శ్లోకం ఎంత గొప్పదంటే అది ఏం చెప్